Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చిల్లి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలనో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చిల్లీ చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, చూడండి. చికెన్ హాఫ్ కేజీ, ఉల్లిపాయలు 1 కప్పు, లవంగాలు 12, నూనె అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, పచ్చిమిర్చి 12, అర టీ స్పూన్ మిరియాల పొడి, అరకప్పు ఎండు కొబ్బరి తురుము, 1 టీ స్పూన్ కసూరి మేతి పౌడర్, పెరుగు 1 కప్పు, 4 టేబుల్ స్పూన్ల గసగసాలు, తగినంత ఉప్పు, 1 కప్పు కొత్తిమీర, 1 టీ స్పూన్ కారం. ఇవన్నీ కలిపి చిల్లీ చికెన్ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను, చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక కొబ్బరి తురుము వేసి వేయించాలి. కొంచెం లైట్గా దోరగా అయ్యే వరకు వేయించి ఇందులోనే గసగసాలు వేయాలి. గసగసాలు వేసి లైట్గా వేయించాలి. గసగసాలు మాడొద్దు, మాడితే టేస్ట్ పోతుంది. ఇలా వేగిన తర్వాత ఇది పక్కకు తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ప్యాన్ హీట్ అయ్యాక నూనె వేయాలి. నూనె వేసి కాగాక జీలకర్ర, లవంగాలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి వేయించాలి. ఇలా వేయించి ఇందులోనే ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా వేసి వేయించాలి. ఇలా కొంచెం దూరగా అయ్యాక ఇప్పుడు ఇందులో చికెన్ వేసి కలపాలి. చికెన్ ఇలా కలిపి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి మూత పెట్టి. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిపోయిన దాంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాలు, ఎండు కొబ్బరి పేస్ట్ వేయాలి.
ఇంకా పెరుగు కూడా వేసి కలపాలి. చూడండి, ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. నూనె పైకి తేలే వరకు. చూడండి, ఇలా నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి పౌడర్, కారం, ఉప్పు, మిరియాల పొడి వేసి కలపాలి. చిల్లి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my video.